రంగా వడ్డీ డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. వాళ్ళ బామ్మ వచ్చి వడ్డీ డబ్బులు లెక్క పెడుతున్నావా మీ మామకి ఇవ్వటానికి అంటుంది. అవును బామ్మ, నెల అయ్యేసరికల్లే ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మామకి ఇవ్వాలి కదా, ఆయన వస్తారు కదా అంటుంది. బామ్మ మాత్రం ఇలా అంటుంది, ఆ సరోజేమో నిన్ను పెళ్లి చేసుకుంటా అని తిరుగుతుంది, వాళ్ళ నాన్నేమో వడ్డీ డబ్బుల కోసం తిరుగుతూ ఉంటారు. అది ఋషి మాత్రం డబ్బులు సరిపోయాయి బామ్మ అని అంటాడు. అప్పుడే ఏంట్రా రంగా అని వస్తాడు వాళ్ళ మామ. ఇలా ఋషి వాళ్ళ బామ్మ కూర్చో సంజీవయ్య అని రమ్మని పిలుస్తుంది. నేను వచ్చి కూర్చుంటాను, నా వడ్డీ డబ్బులు కరెక్ట్గా ఇస్తే చాలు అని మాట్లాడతాడు. ఇదిగో మామ నీ డబ్బులు అంటాడు. లెక్క వేసుకోమని చెప్తారు. నీ దగ్గర తక్కువ డబ్బులు ఉన్నా కూడా కరెక్ట్గా ఉంటాయి లేదా, అయినా ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేము, ఒకసారి లెక్కేస్తానని చెప్పేసి ఒకటి రెండు అని లెక్కేస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ బామ్మ లోపలికి వెళ్ళి మజ్జిగ తీసుకొచ్చి తీసుకో అని అంటుంది. ఆగు నా లెక్క తప్పింది అని చెప్పేసి మళ్ళీ లెక్కేస్తూ ఉంటాడు. సరిపోయింది అని చెప్పేసి వాళ్ళ బామ్మ దగ్గర మజ్జిగ తీసుకొని తాగుతాడు. సంజీవయ్య రంగాని ఎప్పుడు ఇస్తావు అసలు అని అడుగుతాడు. త్వరలోనే ఇస్తాను అంటే నాకైతే నమ్మకం లేదు, వడ్డీ కట్టడంతోనే సరిపోతుంది నీ జీవితం మొత్తం, ఎప్పుడు ఇస్తావో ఏమో అని అంటాడు. బామ్మ మొత్తం సంజీవయ్యని, సంజీవ నీ కూతురి పెళ్లి చేయటం కోసం ఆలోచించావా అని అడుగుతుంది. నేనేం ఆలోచించలేవు కానీ నీ మనసులో ఏదో ఉంది కదా, అదేంటో అడుగు అని అంటే బామ్మ మాత్రం డౌట్గానే అడుగుతుంది. సరోజకి రంగానిచ్చి పెళ్లి చేయమని అడుగుతుంది. దాంతో ఒక్కసారిగా సంజీవయ్య ఇలా మాట్లాడతాడు. మీ వెనక ఏమి ఆస్తి ఉందని ఈ ఇల్లు తప్ప ఈ ఇల్లు అంతా దులిపినా కూడా దుమ్ము కూడా రాలదు అని అంటుంది. నేనే ఆలోచించాల్సింది, నువ్వు మజ్జిగిచ్చి మర్యాద చేస్తున్నప్పుడే అనుకున్నా ఏదో అడుగుతావని అని తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఋషి వెంటనే లెగిసి అలా అని ఎవరు అనుకోలేదు మామ, ఊరికే అపార్థం చేసుకోవద్దు అనగానే రోషం పోచుకొచ్చిందని సంజీవయ్య అంటాడు. రంగా ఇలా అంటాడు, మామ నా మాట కూడా వినండి, మీ అంతట మీరు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తా అన్నా కూడా సరోజని నేను పెళ్లి చేసుకోను అని అంటాడు. దాంతో ఆ మాట మీదే ఉండురా అని సంజీవయ్య అంటాడు. అప్పుడే వసుధార వస్తుంది. నువ్వు కాపాడి తీసుకొచ్చింది ఈ పిల్లనేనా? సరోజ చెప్పిందిలే, తాను దూరటానికి సందులో కానీ మెడకు డోలట. మీకు తినటానికి తిండి లేదు కానీ జనాన్ని ఉద్ధరించడం అంతా మీకే చెల్లిందిరా బాబు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు సంజీవయ్య. వెంటనే వాళ్ళ బామ్మతో విసుక్కుంటూ అసలు ఏంటి బామ్మ ఇదంతా, ఎందుకు అడిగావు అని కోప్పడుతూ ఉంటాడు ఋషి.